యేసుక్రీస్తు శిలువలో మనం నేర్చుకోవాల్సిన ఒక అద్భుతమైన పాఠం ఏంటంటే, దేవుని కోసం పడిన కష్టము ఎప్పటికీ వ్యర్థం కాదు. ఆయన కష్టపడ్డాడు, ఆయన శ్రమపడ్డాడు, ఆయన ప్రాణం కూడా పెట్టాడు. కానీ అక్కడితోటి అయిపోలేదు. ఆయన్ని చంపేసామనుకున్నారు, ఆయన జీవితం ఆగిపోయింది అనుకున్నారు. కానీ ఆయన ఒక్కడిగా విత్తబడ్డ వ్యక్తి ఈరోజు ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయిలో ఉండే విధంగా అనేకులను, అనేక క్రీస్తులను లేవనెత్తగలిగి ఉన్నాడు. ఆయన బిడ్డలను లేవనెత్తగలిగి ఉన్నాడు. కాబట్టి గ్రహించాలి, దేవుని కోసం, నీతి కోసం ఎప్పుడైనా శ్రమ పడినట్లయితే ఆ శ్రమ ఎప్పటికీ వ్యర్థం కాదు. దేవుని కోసము మనల్ని మనము శ్రమపరచుకోవడానికి ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళకూడదు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదో వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులు, కదలని వారును, ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. దేవుని యొక్క కార్యాభివృద్ధి యందు ఆసక్తిని కోల్పోకూడదు. ఎప్పుడు ఆసక్తి కలిగి ఉండాలి. ఎందుకంటే మన పడే ప్రతి కష్టానికి విలువ కట్టి తిరిగిచ్చే దేవుడు మనకున్నాడు. యేసుక్రీస్తు వారి సిలువను చూసినప్పుడు అది మనకు ఈజీగా అర్థమవుతుంది. ఆయన సిలువలో పడ్డ ప్రతి కష్టము, ఆయన కార్చిన ప్రతి రక్తమునకు తండ్రి అయిన దేవుడు విలువ కట్టి ఉన్నాడు. అనేకులను రక్షించుకోగలిగాడు. మనం కూడా మనము దేవుని కోసం ఎప్పుడైనా కష్టపడినప్పుడు మనుషులు గుర్తించలేదని, కొన్నిసార్లు సంఘంలో మనం ఇచ్చిన కానుకను గుర్తించలేదని, మనము ఏదైనా దేవునికి ఇచ్చినప్పుడు ఎవరు గుర్తించలేదని బాధపడద్దు. దేవుడు గుర్తిస్తున్నాడు. మనం గుర్తించాల్సింది కూడా దేవుడే. ఎందుకంటే దేవుని కొరకు మనం పడే ప్రయాసం, అది రూపాయి కావచ్చు, సమయము కావచ్చు, బలము కావచ్చు, దేవుని కొరకు పడ్డ ప్రయాసము ఏనాడు కూడా వ్యర్థము కాదు. కాబట్టి దేవుని కార్యంలో ఆసక్తిని కోల్పోక ముందుండి దీవించబడదుముగాక. God bless you.